వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. జై మాల, జై మాల, జై మాల, జై మాల. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై మాల, జై మాల, జై మాల, జై జై మాల.
One man commission. Go back, go back, go back, one man commission. Go back, go back, go back, go back, go back, go back, one man commission. Go back, go back, go back, go back, one man commission. Go back, go back, go back, go back, one man commission. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఈరోజు ఏలూరు నగరానికి ఆంధ్రప్రదేశ్ ఎస్సీ క్లాసిఫికేషన్ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వన్ మ్యాన్ కమిషన్లో భాగంగా చైర్మన్ గారు ఈరోజు ఏలూరు రావడం జరిగింది. నా పేరు డాక్టర్ మెండం సంతోష్ కుమార్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నేషనల్ జనరల్ సెక్రటరీని. మేము చెప్పేది ఒకటే, ఈ కమిషన్ మేము పూర్తి వ్యతిరేకం. కారణం ఏంటంటే భారత రాజ్యాంగంలో Article three thirty eight clause nine ప్రకారం ఒక ఎస్సీ కమిషన్ జాతీయ స్థాయిలో ఉండగా ఆ రాష్ట్ర ప్రభుత్వాలకి వన్ మ్యాన్ కమిషన్ వేసే హక్కు లేదు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఎస్సీ కులాలని, ఎస్సీ రిజర్వేషన్లు విభజించాలనే ఆలోచన ఉన్నట్లయితే అది భారత ప్రభుత్వానికి అది పార్లమెంట్లో తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం చేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి హక్కు లేదని చెప్పి మరి రెండు వేల నాలుగులో డాక్టర్ ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి వ్యతిరేకంగా నేడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయటం బాధాకరం, విచారించదగ్గ విషయం. మూడో విషయం ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల జనాభాలో కోటి జనం మాలలే ఉన్నాం. ఈ మేము లేనటువంటి గ్రామం లేదు, మేము లేని మండలం లేదు, మేము లేని జిల్లా లేదు, మేము లేనటువంటి రాష్ట్రం లేనే లేదనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు మరి అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ మీకు తెలుసు ఈ విషయం అంతా. మరి దయచేసి మాలల మనోభావాలను కనుక మీరు తీసినట్లయితే రాబోయే కాలంలో మీరు భవిష్యత్తులో మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరత ఉంటది. రెండు, రాజ్యాంగ వ్యతిరేకమైన ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగానికి వ్యతిరేకమైన క్రియలు ఏది చేసినా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు ప్రజా సంఘాలు, మాల సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తాయన్న సంగతి, రాజ్యాంగబద్ధంగా వ్యతిరేకంగా, న్యాయబద్ధమైన వ్యతిరేకంగా అవి వ్యతిరేకిస్తాయి. మరి నాలుగో పాయింట్ ఏంటంటే మరి ఆంధ్ర భారతదేశ ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు ద్వారా ఆ యొక్క ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చని మరి రాష్ట్రాలకు సూచనలు ఇవ్వచ్చు. మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే లేదనే ఒక మరి క్లాజు పెట్టి ఇవ్వడం జరిగింది. ఆ చేసే ముందు ఇంపీరియల్ ఇంపీరియకల్ డేటా అంటే ఖచ్చితమైనటువంటి సూచన చేసి చేయాలని చెప్పడం జరిగింది. మా యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మా డిమాండ్, మీరు ఏది చేసినా, సూచనలు ఏది చేసినా దాన్నే శ్వేతపత్రం ద్వారా ఏ జిల్లాగా జిల్లా కులాల ప్రాతిపదికన శ్వేతపత్రం ద్వారా విడుదల చేయాలి. అలా విడుదల చేయకోకుండా ఏ కార్యక్రమం చేసినా దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ విషయాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి వారు కానీ, వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకుని దయచేసి ముప్పై కోట్ల జనాభా ఉన్నప్పుడు పదిహేను శాతం ఇచ్చారు. ఈ రోజు నువ్వు దేశం మొత్తం మీద నూట నలభై రెండు కోట్ల జనాభా ఉన్నాయి. పదిహేను శాతంలో పదిహేను శాతం ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఈ రోజు ఎస్సీ జనాభా దేశవ్యాప్తంగా యాభై కోట్ల మంది ఉన్నాం. ముప్పై ఐదు శాతం ఎస్సీలకి రిజర్వేషన్ పెంచాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంబేద్కర్ స్టడీ సర్కిల్ వైస్ చైర్మన్ ని. ఈ జిల్లాలో దగ్గర దగ్గర ఎస్సీ వాళ్ళకి డెబ్బై ఎనిమిది ఏ, ఉద్యోగాలు మా అసోసియేషన్ ద్వారా ఇప్పించడం జరిగింది. కాబట్టి మా మా విన్నపం ఏంటంటే, ఈ యొక్క సబ్ క్లాసిఫికేషన్ ని వ్యతిరేకిస్తున్నాం. ఇది చట్టబద్ధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్స్ ని పార్లమెంట్ లో ప్ర- ప్రవేశపెట్టి అక్కడ రద్దు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాగా ఎవరికి వాళ్ళు వచ్చి ఏ సుప్రీంకోర్టు ఆ దొడ్డిదారిని ఇచ్చిన తీ- తీర్పుని బట్టి ఇవాళ క్లాసిఫికేషన్ చేస్తారంటే మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం. దాని నిమిత్తం మేము ఇక్కడ కమిషన్ కి వ్యతిరేకమైన సందేశం ఇవ్వాలని మా రిప్రజెంటేషన్.